వాగ్దానాలిమ్మని అడగండి, పేదల సంపాదనపై కన్ను వేసిన ప్రభుత్వ తీరును ప్రశ్నించగలండి.
అన్నా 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 జెండా.
ప్రెస్ వస్తున్నాడా?
ఈరోజు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారంగా ఈరోజు వెన్నుపోటు దినంగా, అంటే 4వ తారీఖున వాళ్ళ అధికారంలోకి రావడం జరిగింది కాబట్టి 4వ తారీఖునే వెన్నుపోటు దినంగా జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తున్నారు. ఈ వెన్నుపోటు దినంలో భాగంగానే ఈరోజు నిజంగా చెప్పాలంటే వచ్చిన వాళ్ళంతా కూడా ఒరిజినల్ అభిమానులు, పార్టీ నాయకులు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారంగా పిలుపునిచ్చాడంటే మన వాళ్ళంతా కూడా ఎక్కడున్నా కూడా భయపడుకోకుండా అన్ని విధాలుగా పార్టీకి అండగా నిలబడే పరిస్థితి ఈ ఆదోని ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నేనున్నా కూడా ఇక నుంచి మనకన్నీ కూడా పార్టీ కార్యక్రమాలు చాలా ఉంటాయి. ఈ పార్టీ కార్యక్రమాల్లో ప్రతి వారు కూడా ఈ విధంగా ఏ రోజైతే ఏ విధంగా వస్తారో ప్రతిసారి కార్యక్రమాలకు రావాల్సింది తప్పదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కనువిప్పయింది. ఎందుకంటే గతంలోన కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి ఏమి చేయలేకపోయినారు. ఈసారి ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ కార్యకర్తని, నాయకుని ఏదున్నా కూడా ప్రజలు ఈరోజు అధికారం ఇచ్చిండేది రాష్ట్రంలో బాగా పరిపాలించి పేదోళ్ళకి ఏదైతే హామీలు ఇచ్చినాడో అవన్నీ కూడా సక్రమంగా నెరవేర్చాలని చెప్పేసి పార్టీ అధికారంలోకి ప్రజలు ఇచ్చినారు. ఆ పార్టీ ఈరోజు ఏం చేస్తా ఉంది? ఆ పార్టీ పరంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏం చేస్తా ఉన్నారు? ఎన్నో అబద్ధాలు హామీలు ఇచ్చినా కూడా అవన్నీ కూడా నమ్మినారు ప్రజలంతా కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి వెన్నుతో పెట్టిన విద్య ఏదున్నా కూడా వెన్నుపోటు అనేది కొత్త కాదు ఆయనకి. రామారావునే వెన్నుపోటు పొడిచిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రజలు వెన్నుపోటు పొడిచిన పెద్ద సంగతి కాదు ఆయనకి. గతంలో చూసాం 2014లో ఆయన ఏం చెప్పినాడు? రైతులు రుణమాఫీ చేస్తా అన్నాను, మహిళా సంఘాలకు ఎవరైతే పొదుపు సంఘాలు ఉన్నారో అందరూ రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఆ హామీలు నెరవేర్చిన. ఈరోజు అదే విధంగా అధికారంలోకి రావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాల్ని తట్టుకోవాలంటే ఇంకా రెండు ఎక్కువ హామీలు చెప్తే తప్ప ప్రజలు నమ్మే పరిస్థితి లేదని చెప్పేసి బాగా ఆలోచించిన వాడు, తెలివైన వాడు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు సూపర్ 6 అని ప్రకటిస్తారు. ఏదున్నా కూడా సిలిండర్ ఫ్రీ, బస్సు ఫ్రీ, 18 ఏళ్ళకే 18,000, వందనం, తల్లి వందనం, తర్వాత ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నాడు. అదే కాదు నిరుద్యోగ భృతి, రైతు భరోసా, ఇవన్నీ కూడా హామీలు ఇచ్చిన పరిస్థితిలో ప్రతి వాళ్ళు నమ్మినారు. ఏదుంటే ఇంత అన్యాయంగా మాటిచ్చి ఆయన నెరవేర్చిన పరిస్థితిలో ఉన్న విషయం కూడా మనకు తెలిసిపోయింది. ఎందుకంటే బాగా చెప్తాడు ఆయన మీటింగ్లో, ప్రభుత్వ మీటింగ్లో చెప్తాడు, ఖజానా ఖాళీ అయింది, నేనేమి ఇవ్వలేను. ఎంత బాగా చెప్తా అంటే నమ్మిస్తా అంటే ప్రజలు నమ్మించే పరిస్థితి చేస్తా ఉన్నాడంటే, అంటే ఖజానా నింపుకోనేకి 1.5 లక్షల కోట్లు అప్పు చేయొచ్చు. ఏదున్నా కూడా ఏ విషయంలో కూడా వచ్చే ఆదాయం కాదని చెప్పేసి 1.5 లక్షల కోట్లు 1 ఇయర్లో అప్పు చేసి, గతంలో కూడా ఆయన పరిపాలనలో ఆలోచన చేస్తే అప్పుడున్న బడ్జెట్ కానీ, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో 4 లక్షల కోట్లు అప్పు చేసింది కానీ, ఇవన్నీ ఏం చేసినాడు? ఎవరికైనా పంచిపెట్టినా అంటే ఏమీ లే. ఏ రకంగా కూడా ఎలాంటి విషయంలో కూడా ఏ విషయంలో కూడా పంచిపెట్టలే. ఏదున్నా కూడా ఆయన అవసరాల కోసం ఏదైనా కానీ పార్టీ కార్యకర్తలు, నాయకులు పార్టీ పరంగా వాళ్ళు బాగుండాలి కానీ ఏదున్నా కూడా ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేయడు. బాగా గుర్తుపెట్టుకోండి. ఏదున్నా నమ్మినారు ఈసారి ఏదో మళ్ళా ఆయనకి ఏదన్నా మళ్ళా ఇచ్చే మనసు ఉందేమో, ఏదో ఇవ్వగలుగుతాడేమో అని చెప్పేసి ఆలోచన చేశారు ప్రజలంతా కూడా. ఏ విధంగా కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చే పరిస్థితి లేకపోయినా ఉండిని ఊడితీస్తా ఉన్నాడు, ఉండే కూడా ఊడితీస్తా ఉన్నాడు ఆయన. ఆ పరిస్థితి ఈరోజు చేస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా గతంలో చూడండి, రాజశేఖర రెడ్డి పరిపాలన చూడండి, చంద్రబాబు నాయుడు పరిపాలన చూడండి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తే అన్ని విధాలుగా ఆలోచన చేస్తే రాజశేఖర రెడ్డి గారు ప్రజానాయకుడిగా పేద ప్రజలకి అండగా, రైతులకు అండగా, అన్ని విధాలుగా అందరికీ అందుబాటులో ఉండే విధానాలు తీసుకొచ్చిన పరిస్థితి రాజశేఖర రెడ్డి గారు చేశారు. రైతులకు ఇచ్చిన మాట ఉచితంగా కరెంట్ అంటే ఇచ్చాడు, ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టాడు, 2 రూపాయలు కిలో బియ్యాన్ని ఇచ్చాడు, ఆ తర్వాత ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చాడు పేదోళ్ళు చదువుకోవాలని చెప్పేసి. ఏ రకంగా ఆలోచన చేసినా కూడా ఆ రోజుల్లో ఆయన చాలా ఇచ్చిన హామీలు ఇవ్వని హామీలు కూడా నెరవేర్చిన పరిస్థితి. మళ్ళీ ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఏదన్నా ఉంది అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన వచ్చినాక ఉన్నిని ఊడితీశాడు. ఏ రకంగా కూడా ఆయన ప్రజలు సహకరించిన పరిస్థితి చేయలేరు 2014లో కూడా. ఏదున్నా కూడా ఇలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగినా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఏదైతే ఆయన పార్టీ ఏర్పాటు చేసుకుని పార్టీ పరంగా 2014లో పోటీ చేసినా ఓడిపోయినా ప్రతిపక్షంగా ఉన్నా మళ్ళా పోరాటం చేసి 2019 అధికారం వచ్చిన తర్వాత ఆయన ఒకటే చెప్తా అన్నాడు, నేను ఒక అడుగు ముందే వేస్తాను, మా నాయన చేసిండే ఒక కార్యక్రమానికి ఒక అడుగు ముందేసి పనిచేస్తానని చెప్పినాడు. అందులో భాగంగానే అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టాడు, రైతు భరోసా పెట్టినాడు, రైతులకి అన్ని విధాలుగా అండగా నిలబడినాడు. ఏదన్నా కూడా క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చినాడు, అన్ని మా వాలంటీర్లు వేసి తీసుకుంటున్నాడు, సచివాలయాలు ఏర్పాటు చేశాడు ఇచ్చిన మాట ప్రకారంగానే, స్కూళ్ళు బాగా చేశాడు, హాస్పిటల్ బాగా చేశాడు. ఏ రకంగా కూడా ఆయన వెనకాల వేయలే. ఏదన్నా కూడా అందరికీ అందుబాటులో ఉండే విధానాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పరిస్థితి వస్తుంది. డెవలప్మెంట్ కాలే అంట, డెవలప్మెంట్ ఎందుకు కాలేదో 17 కాలేజీలు తెచ్చినాడు. ఇన్నేళ్లలో మెడికల్ కాలేజ్లో ఒక రకంగా ఉంటే ఒకేసారి ధైర్యంగా ఎలాంటి వెనకడుగు వేయకుండా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజ్ తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా.
దాదాపుగా ఎన్నో హామీలు ఇచ్చారు. 6 అంటారు, 7 అంటారు, 8 అంటారు, 6 అంటారు, ఏదో చెప్పి కనీసం సంవత్సరం అయిన తర్వాత కూడా ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు నెరవేర్చలేదంటే వాళ్ళు ఒకసారి మనమంతా ఆలోచన చేయాలి. ఈరోజు ఆ రోజు ఎవరైతే ప్రజలు ఓట్లు వేసినారో కూటమిని నమ్ముకొని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మోదీ గారు అయితేనేమి, చంద్రబాబు గారిని చూసి తప్పకుండా మాకు మేలు జరుగుతుంది, ప్రజలకు బాగా జరుగుతుంది అని చెప్పి ఒక నిశ్చయంతో ప్రజలు ఓట్లేస్తే ప్రజలను వెన్నుపోటు పొడిచి ఈ రోజు సంవత్సరం అయినా కానీ ఒక్క పదం కూడా ఇయ్యలేదంటే ఒకసారి ప్రజలు గమనించాలా. గతంలో చూసినాం చంద్రబాబు గారి యొక్క ప్రభుత్వం ఆ రోజు ఎన్టీఆర్ నే వాళ్ళ మామనే వెన్నుపోటు పొడిచి అధికారం చేయించుకున్న చంద్రబాబు నాయుడు మన 2024లో కూడా దాదాపుగా 4000 కోట్ల ప్రజలను కూడా వెన్నుపోటు పొడిచి ఈ రోజు ప్రభుత్వం చిక్కించుకున్న తర్వాత ప్రజలకు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా కొంత ఇయర్ అవుతుంది. ఈ రోజు ఏమనంటే అయినా అమరావతి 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 అంటారు. 2014లో అమరావతి, మళ్ళీ 2024 వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అమరావతి. ఈరోజు ఒకసారి ప్రజలంతా గమనించాలి. ఈరోజు ముఖ్యంగా ప్రజలు బాగుంటే ప్రభుత్వాలు బాగుంటాయి. ప్రజల యొక్క శ్రేయస్సుని ప్రజలు ఏదో నాయకులు కోరలు తప్పితే ఈరోజు ఏదో మేము అది చేస్తాం ఇది చేస్తాం, రాజధానిని 47వ రాజధాని ఇది చేస్తాం, మేము అమరావతిని డెవలప్ చేస్తాం, ప్రపంచ దేశాల్లో ఏ రాజధాని ఎట్లా ఉండకూడదు, అవన్నీ మనకు అవసరమా? మనకి ప్రజలు ముఖ్యం. మనకి ప్రజలు బాగుండాలా, ప్రజలు బాగుంటే దేశం బాగుంటుంది, రాష్ట్రాలు బాగుంటాయి. ఈ రోజు ప్రజలు ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి ఆలోచన చేయాలా. గతంలో 2019 నుండి 2024 వరకు ప్రజలు ఎంతో సుఖశాంతులతో ఉండి ఆ రోజు కరోనా వచ్చినా కూడా మళ్ళీ ఆ రోజు జగన్మోహన్ గారు ఏవైతే మనం చెప్పినామో ప్రజలకి వాటినన్నింటినీ తప్పకుండా ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ గారిది. మన ఈ రోజు ఈ కూటమి ముగ్గురు కలిసి, ఈ రోజు ఒకరు కాదు ముగ్గురు కలిసి ముగ్గురు కూడా ఇప్పుడు ప్రజలు వెన్నుపోటు పొడిచారు. ఒకసారి మనమంతా ఆలోచన చేయాలా. ఈ రోజు రైతులు ఎంత కష్టాలు ఉన్నారో ఒకసారి మనమంతా తెలుసు. ఈ రోజు విత్తనాలు చూస్తే సరిగ్గా దొరకవు, గిట్టుబాటు లేదు. రైతుల యొక్క ఇప్పుడు రాష్ట్రాలు కానీ దేశం కానీ రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది, రాష్ట్రాలు బాగుంటాయి. మరి అటువంటి రైతులు కూడా ఈ రోజు వెన్నుపోటు పొడుస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మనకు అవసరమా? మరి ఈ రోజు జనం కూడా ప్రజలు కూడా పొరపాటు చేసినారు. ఆ పొరపాటును మరి సరిదిద్దుకోవాలంటే రాబో 4 ఏళ్లలో మనం ప్రజల యొక్క మన వైఎస్ఆర్ పార్టీ ప్రజల యొక్క మద్దతు తీసుకొని ప్రజల యొక్క కష్టాలను ప్రజల్లోకి తీసుకోపోయి రాబో రోజుల్లో మన వైఎస్ జగన్మోహన్ గారిని తప్పకుండా మనం అధికారం దక్కించుకోవాలా. ఎందుకంటే ప్రభుత్వాలు బాగుండాలి ఎప్పుడే కానీ. ప్రభుత్వాలు బాగుండాలని ప్రజలు ఎన్నుకుంటే ఈ ప్రభుత్వం యొక్క ఎవరైతే అధికారం చేపట్టారో చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, వాళ్ళకి సపోర్ట్ ఇచ్చినటువంటి మోడీ గారు అయితేనేమి, ఏ రాష్ట్రాన్ని పట్టించుకోకుండా వాళ్ళ యొక్క స్వలాభాల కోసం ఈ రోజు అమరావతిని డెవలప్ చేస్తూ ఏమైతే ఒక వర్గానికే ఈ రోజు అమరావతి డెవలప్ చేస్తున్నారు. కాబట్టి మనమంతా ఆలోచన చేస్తూ రాబో రోజుల్లో కూడా ప్రజలు మన ఇంట ఉన్నారు కాబట్టి ఈ రోజు ఎలాగైతే మన కార్యకర్తలు అయితే నాయకులు కానీ వైఎస్ఆర్ పార్టీకి ఎలా వచ్చారో రాబో రోజుల్లో కూడా మన ప్రజల్లోకి తీసుకొని పోయి ప్రజల యొక్క అభిప్రాయాలను తీసుకొని ప్రభుత్వం యొక్క వ్యతిరేక ద్రావాన్ని ముందుకు పోతూ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ నేను నమస్కారం తెలుపుకుంటున్నాను.
జై జగన్,
జై జగన్.
నాయకులకు, పత్రికా విలేకరులకు, అలాగే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరికీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ రోజు వెన్నుపోటు తెలంగాణ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. అలాగే కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందర సూపర్ 6 పథకాలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా హామీ చేయలేని పరిస్థితి ఈ రోజు ప్రజలకు అర్థమవుతా ఉంది. అలాగే ఎవరైతే వాలంటీర్కి 10,000 జీతం పెంచుతారని చెప్పి మభ్యపెట్టి ఈ రోజు వాళ్ళకు కూడా ఇంటికే పరిమితం చేశారు. ఒకప్పుడైతే గ్రామాల్లో నుండి ఎక్కడో పట్టణాలకు వెళ్ళి వాళ్ళు పొట్ట కూటి కోసం ఎక్కడో వెళ్ళి గడిపేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక వాలంటీర్ వ్యవస్థ తెచ్చి ఎవరికైనా నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశం కల్పించి వారికి ఒక గౌరవవేతనం చెల్లిస్తూ వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకి ఎంతో ఆధారంగా నిలిచడానికి ఆ గ్రామాల నుండి మళ్ళీ వాళ్ళు గ్రామాలకు రావడం జరిగింది. మరి అలాంటి వాళ్ళు ఈ రోజు ఆ కుటుంబం నుండి ప్రతి ఒక్కరు కూడా దూరం అయ్యి ఎంతో కష్టాలు అనుభవిస్తున్నారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి సూపర్ 6 పథకాల గురించి మాట్లాడేదే లేదు అసలు. ఏదన్నా ఉన్నా మీరేం చేశారు, మీ ప్రభుత్వంలో ఏం చేస్తున్నారు, ఇదే మాట్లాడుతా ఉన్నారు. నిన్న కూడా ఉమీ సలీం గారు మాట్లాడడం జరిగింది. కాబట్టి అందరు కూడా ఇప్పుడు ప్రజలు ఎంతో బాధపడుతున్నారు. అమ్మఒడికి అయితేనేమి, ఈ టైంలో అయితే జనవరిలోనే కొత్త పెన్షన్లు వచ్చేవాళ్ళు. ఈ రోజు ముసలి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారంటే అర్థం చేసుకోవాల్సిందిగా పరిస్థితి ఎంతైనా ఉంది. ప్రజలతో మీరు ఒకసారి వెళ్ళండి, వాళ్ళ బాధలు తెలుసుకోండి, ఏమనేది తెలుసు. ప్రతి ఒక్క వార్డులో కూడా వాళ్ళు ఫెయిల్యూర్ అనే వస్తా ఉంది. కానీ ఏ ఒక్కరు కూడా ఈ ప్రభుత్వాన్ని ఎట్లాగైతే ఎన్నుకున్నాము అనేది చాలా బాధపడుతున్నారు. నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి జెండా ఎగరేసేది మాత్రం ఖచ్చితంగా రెపరెపలాడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.